చేయబట్టి 50 సంవత్సరాలు అవుతుంది, 50 అవుతున్నది.
50. ఈ ఊరు వేసి ఎన్ని రోజులైంది?
బాగా తాత తాత
నిజాం పీరియడ్ ఇది.
అప్పటికి చేస్తున్నాం. ఇంతకు మొదలు వాళ్ళు సర్వే చేసిండు, ఇంతకు మొదలు ఎన్నోడు అప్పటికి అప్పుడు ఇప్పుడు చేసిన మధ్య మధ్య కానీ ఎవరు ఎప్పుడు ఏమనలేదు. ఈ సంవత్సరం మాత్రమే సర్వే చేసిండు, మొత్తం ఆధార్ కార్డు చేసుకున్నారు, మొత్తం లిస్టు చేసిండు. ఇక మీరు వెళ్ళిపోకటి పెట్టి పెడతామని
అచ్చా, ఊర్లు ఊర్లే తీసిద్దాం అంటున్నాడా? చేన్లు మాత్రమే, ఊర్లు కాదు.
చేనులు మాత్రమే, ఊరు కాదు, చేనుల మటుకు మాత్రము తీసి పారేస్తాం.
మరి చేన్లు లేకుండా ఊర్లు ఎట్లుంటాయి?
అదే ఇప్పుడు పరిస్థితి వచ్చింది మాకు. మంచిగా అది ఎక్కువ లేదు. 3 ఎకరాల లోపు 2.5, 2 ఎకరాలు బాగా అంటే వాళ్ళకన్నా ఇద్దరు ముగ్గురు 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నది, అంతకు మించి ఎవ్వరికి లేదు. అదే పరిస్థితి ఉన్నది మాది. ఇప్పుడు ఇలా మందల్లో ఉన్నాం, ఆరల్లో ఉన్నాం, అందరు కలిసి ఉన్నాం సార్.
అందరు ఉన్నారు.
కానీ ఎక్కువ శాతం లేదు. మంచికి సర్వే చేసింది కూడా 3 తప్ప 2, 2.5, 4 ఎకరాలు 5 ఎకరాలు ఒక 2 3 ఇద్దరికి ఉన్నది.
5 ఎకరాలు ఎవరికి లేదు.
అంతా కలిపి ఒక నిన్న రాత్రి మాట్లాడినా ఇంటికాడ 200 ఎకరాలు ఉంటారు.
ఏ లేదు సార్,
అంతా ఊరు వాళ్ళందరూ కలిపి ఒక 150, 200.
150 వస్తుంది.
సారు
అంతకు మించి ఏం లేదు.
ఎంత దూరం ఉంది ఈ ఊరికి?
చుట్టుపక్కల చేయలే సార్.
చుట్టుపక్కల.
సార్ मैं आपको एक बात बोलता, वो लोग क्या बोल रहे ఉన్నాడు, ఎందరికి సేవ చేసినాడు, ఎందరికి డాక్టర్ చేసినాడు, ఎందరికి ఇంజనీర్ తెలుసు, మీకు తెలియదు. మా లీడర్ నేను ఒక సార్ అభిమాని, నేను చెప్పేసిన.
చలో సంగ్ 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 సంగ్.
అయితే 400
ఎవడే మనల్ని మమ్మల్ని ఎదురు రాలేదు, ఎప్పుడు
ఎప్పుడు రాలే.
ఎప్పుడు రాదు, ఎప్పుడు ఇన్ని రోజులైనా
రాలేదు.
ఇది కూడా ఇయ్యాల పీక్కిస్తా ఇయ్యాల రేపు అనుకుంటే ఇన్ని రోజులు ఆపింది వాళ్ళు కూడా.
ఎప్పుడు రాలే.
ఇప్పుడు 3 నెలల నుంచి అక్కడ పోకట్లేదు మీరు.
ఒకటే పోకటే కానీ ఎవడన్నా ఒక్కడు పోయి కొంత కట్టె పీకితే వాళ్ళు బయటకు ఎల్లగొట్టారు.
పోతున్నాం కానీ అద్దంటాను, పోతున్నాం ఏదో పీకుతున్నాం ఆ కట్టె గిట్ట, మళ్ళీ అద్దంటారు.
ఏమంటారు?
అలా కట్టె గిట్ట ఏదో పని చేస్తున్నాం, పని చేసినా మళ్ళీ వాళ్ళ వస్తాను మళ్ళీ అసలుకి ఇక్కడ కట్టె పీకవద్దు ఏం చేయవద్దు అని మళ్ళీ మమ్మల్ని ఇంటికి పోమంటారు.
అదేలే.
కట్టబీగని తెలియదు.
మళ్ళీ ఇట్లా మీరు ఇట్లా చేసిన అనుకో, మేము రేపే చెట్టు తీసి పెడతాం, రేపే చేసి ఏదో ఏదో తెచ్చి పెడతాం, మీరు అద్దంటే ఎందుకు, మీరు ఆగమంటే ఎందుకు ఆగుతలేరు, ఎన్ని రోజులు ఆగినాం సార్, ఇప్పుడు జూన్ వచ్చింది, ఇది మరి ఇక టైం లేదు కదా సార్ అని మేము అంటున్నాం.
ఎవరు?
ఇక ఎటు పెట్టినా కూడా మాకు కొంచెం భూమి ఇడు అంటారు.
ఇది బస్ బా.
నమస్కారం. ఈరోజు నేను సిర్పూర్ నియోజకవర్గం ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా మరి పెద్దబండ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆరెగూడ అటవీ ప్రాంతంలో ఉన్నాము. ఈ గ్రామము నిజాం కాలం నాటి నుండి కూడా ఇక్కడ దాదాపు 50 నుంచి 60 కుటుంబాలు బతుకుతూ ఉన్నారు. గత 50 సంవత్సరాల నుండి ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా పోడు చేసుకుంటూ ఆ ఉండే 1 ఎకరం 2 ఎకరంలో పత్తి పంట వేసుకుంటూ, పత్తులో కందులో ఏవో వేసుకుంటూ జీవనం గడుపుతూ ఉన్నారు. వీళ్ళకి ఎవ్వరికి కూడా చదువు రాదు. వీళ్ళ దాంట్లో ఎవ్వరు కూడా గ్రాడ్యుయేట్స్ లేరు. వీళ్ళ దాంట్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు లేరు. వీళ్ళకుండే ఆధారం అంతా కూడా కేవలం ఆ పోడు చేసుకున్న 1-2 ఎకరాలు మాత్రమే.
కానీ గా భూమి మీదనే పాపం అప్పులు తీసుకున్నారు, పంట కోసం అప్పులు తీసుకొని మరి అన్నీ రెడీగా పెట్టుకున్నారు. కానీ ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అటవీ శాఖ అధికారులు ఈ భూములను మీరు దున్నొద్దు అని అంటా ఉన్నారు, ఈ భూములకు మీరు పోవద్దని అంటా ఉన్నారు, భూములకు పోయిన ట్రాక్టర్ను తీసేస్తా ఉన్నారు, భూములకు పోయిన కచ్చులాలను గుంజుకుంటా ఉన్నారు, భూములకు పోయిన ఎడ్లను సీజ్ చేస్తాను వద్దేదని, భూములకు పోయిన ఎడ్లను సీజ్ చేస్తూ ఉన్నారు. సో దానివల్ల వీళ్ళందరూ కూడా గత 2-3 నెలల నుంచి ఇంట్లోనే కూర్చొని భయం భయంగా బతుకుతూ ఉన్నారు. ఇంకొక వారం రోజులైతే వర్షాలు వస్తాయి. వర్షాలు వచ్చిన తర్వాత ఆ కట్టె వీకి దుక్కి దున్ని విత్తనాలు వేసుకోకపోతే ఈ సంవత్సరం వీళ్ళు పంట వేసుకోలేరు. పత్తి పంట 1-2 ఎకరాల్లో వేయకపోతే వీళ్ళ చేతికి పైసలు రావు, అప్పులు అట్లనే మరి ఉంటాయి. ఆ పత్తి పంట పైసలు వీళ్ళ చేతిలోకి రాకపోతే వీళ్ళ ఇళ్లకు బియ్యం ఉండదు, ఇళ్లల్లో కందిపప్పు ఉండదు, ఇళ్లల్లో నూనె ఉండదు, కూరగాయలు కొనుక్కోలేరు, పిల్లలను బడికి పంపలేరు, బట్టలు కొనుక్కోలేరు, ఇల్లు రిపేర్ చేసుకోలేరు, పెళ్ళిళ్ళకు అప్పులు అంటే అప్పులు కట్టుకోలేరు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఉరి వేసుకోవడం తప్ప ఇంకోటి లేదు. తిండి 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 దొరకదు, వీళ్ళకి తిండి దొరకదు, ఆకలి చావులు చేస్తారు. ఉరి తప్ప రైతులకు ఏముండదు. నేను గౌరవ రేవంత్ రెడ్డి గారికి చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా మీరు వరంగల్ డిక్లరేషన్లో రైతు సంక్షేమ ప్రభుత్వం అన్నారు. మీరు ఎక్కడ స్పీచ్ ఇచ్చినా కూడా మాది ప్రజా ప్రభుత్వం అని అంటా ఉన్నారు. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెంచికల్పేటకు వచ్చి రైతుల మీద చేయేస్తే అధికారులారా ఖబర్దార్ అన్నారు. ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, ఆమె కూడా ఆదిలాబాద్ రివ్యూ మీటింగ్లో రైతుల మీద చెయ్యి వేయకండి, రైతులు వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేసుకొనివ్వండి అని అన్నారు. అదేవిధంగా డబ్బాలో మీటింగ్ పెట్టినప్పుడు పొంగులేటి గారు, అదేవిధంగా సీతక్క గారు రైతులకు అన్యాయం జరిగితే ఊరుకోము అని అన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏకంగా రైతుల సంక్షేమం కోసం టాల్ ఫ్రీ లైన్ కూడా ఒక నెంబర్ కూడా ఇస్తామన్నారు. ఇవాళ ఆ టాల్ ఫ్రీ నెంబర్ ఎక్కడుందో మాకు తెలియదు. ఏ రైతు ఫోన్ చేద్దామంటే కూడా ఆ నెంబర్ ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు సమస్య ఏంటంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారి సమయంలో వీళ్ళందరికీ కూడా భూమి యాజమాన్య హక్కు పత్రాలు ఇచ్చిండ్రు. అన్ని కూడా పట్టాదారు పాస్బుక్లు వచ్చినాయి. ఒక్కొక్కరికి 2 నుంచి 3 ఎకరాల భూమి మాత్రమే ఉన్నది. చూడండి, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈమె పేరు గౌరుబాయ్. ఈ గౌరుబాయ్కి కేవలం 2 ఎకరాల భూమే ఉన్నది. అట్లనే ఇంకొక వ్యక్తికి ఆ పోచంకు విమల, వడాయి విమలకు కేవలం 2 ఎకరాల భూమి ఉన్నది. సో అట్లా 2 ఎకరాలు, విమలాబాయికి 3 ఎకరాల భూమి ఉన్నది. సో వీళ్ళు భూస్వాములు కాదు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చిండ్రు. వీళ్ళు కేవలం పొట్ట తెరువు కోసం, వీళ్ళకి ఏమి రాదు. వీళ్ళందరిలాగా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయలేరు, లేకపోతే బ్యూటీ పార్లర్ పెట్టుకోలేరు, లేకపోతే పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి ఇంకా రకరకాల పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ చేయలేరు. వీళ్ళు మంచిర్యాలకు పోయి అడ్డా కూలీగా పనిచేద్దామన్నా వీళ్ళ దగ్గర పైసలు లేవు. ఈ భూమి తప్ప వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి పరిస్థితిలో ఇవాళ మీ ఫారెస్ట్ అధికారులు వచ్చేసి మీరు భూమి మీదకి పోవడానికి వీలు లేదు అంటున్నారు. మరి ఏం చేయాలి? చావాలన్నా వీళ్ళు అందరు పోయి ప్రాణహిత నదిలో పడి చావాలన్నా? ఎవరిని ఎవడన్నా చంపితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం. అడవి ప్రాణులు, వన్యప్రాణులు ఏవైతున్నాయో వన్యప్రాణులు బతకాలి, మేము కాదంటలేము. కానీ టైగర్ జోన్ పేరు మీద ఈ గ్రామాలను తీసేస్తాం, చీలపల్లిని తీసేస్తాం, మాలిని తీసేస్తాం, మాణిక్పటాన్ని తీసేస్తాం, ఆరెగూడెం తీసేస్తాం, పూసుగూడెం తీసేస్తాం, దుబ్బగూడెం తీసేస్తాం, హుడికిల్ని తీసేస్తాం, దిందని తీసేస్తాం, చిత్తామని తీసేస్తామని గ్రామాల గ్రామాలను తీసేస్తా వీళ్ళు చావడం తప్ప ఎక్కువ ఉంటుంది.
కూడా.
మీకు టైగర్లు ఎంత ముఖ్యమో మాకు మనుషుల ప్రాణాలు కూడా అంతే ముఖ్యం. అంతే తప్ప వీళ్ళు టైగర్ జోన్ పేరు చెప్పి వీళ్ళందరినీ ఊర్లకు ఊర్లు తీసేయండి, మీ సర్వే చేస్తాం, అది చేస్తాం, మొత్తం ఖతం చేస్తాం అంటే మేము తిరగబడ్డం తప్ప ఇంకో మార్గం లేదు. టైగర్ బతకొద్దని అంటలేము, టైగర్లు మంచిగానే ఉండాలి, మేము కూడా బతకాలి, మా పిల్లలు కూడా బతకాలి, మా పిల్లలు కూడా మీ అసోటి తీరుగా మరి ఉద్యోగాలు చేయాలి, అడవి పట్టణ ప్రాంతాలకు పోవాలి, మా పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి. మరి ఇదే విషయం చెప్తున్నా. అందుకని దయచేసి ట్రాక్టర్లు సీజ్ చేయడం కానీ, ఎడ్ల బండ్లు కచ్చులాలు సీజ్ చేయడం కానీ, అరకలు సీజ్ చేయడం కానీ ఇవన్నీ చేయకండి. నేను ఇవాళ ఆఫీసర్లతో కూడా మాట్లాడినా వాళ్ళు వెంటనే స్పందిస్తామని చెప్పిండ్రు. మరి ఇదే విషయం మరొకసారి చెప్తూ, మరొకసారి మరి ఇంత గొప్పగా పోరాడుతున్న మిత్రులందరికీ, అదేవిధంగా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చాంద్ గారికి, అస్లాం గారికి, నందాజీ గారికి, ఇంకా అందరు లక్ష్మణ్ గారికి, అందరూ మిత్రులకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.